ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి భారీ విజయం సాధించడం పట్ల నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నాయి. పట్టణ పార్టీ కన్వీనర్ వడ్డేపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక హనుమాన్పేట ఫ్లైఓవర్ వద్ద నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని అన్ని ప్రధాన సెంటర్లలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఒక సైకోలా, నియంతలా వ్యవహరించిన జగన్ దుష్టపాలన నుండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విముక్తి లభించిందన్నారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల హృదయాల్లో ఉంటుందని ఎన్నికల ఫలితాలే ఇందుకు నిదర్శనంగా పేర్కొన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా పార్టీ పూర్వ వైభవం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో పార్టీ అధికారంలో లేకున్నా గ్రామ స్థాయిలో ప్రజల్లో విశేష ఆదరణ నేటికీ ఉందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి సత్తా చాటుతామని తెలిపారు.
చిన్న పోనీ, చిన్న పోనీ, చిన్న పోనీ. స్లోగా అంటే పోయేవాడు. పోనీ అన్న, పోనీ, పోనీ. ఎవడే వీడు?
వీళ్ళు గుద్దు చంపేటట్టు. కొద్దిగా పోనీ.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, జై బాబు.
తెలుగుదేశం పార్టీ
రే శంకర్.
చంద్రబాబు నాయుడు గారు విజయదుందుభి భోగించింది. తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాల పార్టీ. గతంలో 2019లో ఎలక్షన్లో మోసపరి వాగ్దానాలతో మాయపూరిత చేతలతో అధికారానికి వచ్చిన జగన్ ఎన్నో కుళ్ళు కుతంత్రాలు కుట్రలు చేసి తెలుగుదేశాన్ని అణగదొక్కాలని ఇక్కడ కేసీఆర్ అయితేంది, అక్కడ జగన్ అయితేంది కుట్ర పన్నిన పన్నాగంలో అప్పుడు ఓడిపోతే ప్రజలు ఓడిపోవచ్చు. కానీ ఈరోజు ప్రజలు తెలుసుకున్న అసలైన పార్టీ అంటే ఏంది, మనకు పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే పార్టీ అయినా అభివృద్ధి పదంలో నడిపించే పార్టీ ఏదంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అని తెలుసుకొని ఈరోజు క్లీన్ స్వీప్ చేసిన తెలుగుదేశాన్ని అక్కడ చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే ఇక్కడ తెలంగాణలో ఉండి చేస్తున్న కార్యకర్తలకైతే అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటాం.
తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ రోజు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఒక దురదృష్ట నాయకుడు, ఒక నరక చతుర్దశి రోజు మనకు దీపావళి ఎలా వచ్చిందంటే, ఒక నరకాసురుడు ఆ రోజు ఎలాగ చనిపోయి మనం దీపావళి పండుగ చేసుకున్నాము. ఈరోజు ఒక జగన్ అనేటవాడు ఒక నరకాసురుడు ఈరోజు అతనికి పతనం ప్రారంభమై మొత్తం నామరూపాలు లేకుండా పోయిండు. ఇప్పుడు మనకు ఈరోజు నిజమైన దీపావళి ఈరోజు వచ్చింది.
ఇలా దీపావళి పండుగ కాదు, ఇవాళ రామరాజ్యం వచ్చింది. రావణాసురుడు భస్మమైండు, లంకల రావణాసురుడు భస్మమైండు. రామరాజ్యం వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఇవాళ అమరావతి సంవత్సరం పూర్తయితాయి. ఇక్కడ కూడా తెలుగుదేశం సూర్య చంద్రుడు ఉన్నంత సేపు తెలుగుదేశం పార్టీ ఇక్కడ కొంతమంది చెప్పారు, ఈడు భస్మాసురుడు కేసీఆర్ భస్మ, వాడు రావణాసురుడు, ఇద్దరు భస్మయ్యారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టింది. స్థానికంగా కూడా పోటీ చేస్తాం.
ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణలో కూడా ఎన్నడూ మర్చిపోలేని రోజు చరిత్రలో ఈరోజు. ఎందుకంటే ఒక రాక్షస పాలన నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి కావడం మా తెలంగాణ తెలుగుదేశం పార్టీ అందరికీ చాలా ఆనందంగా ఉంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ. ఇలాంటి పార్టీ సూర్య చంద్రుడు ఉన్నన్ని రోజులు మర్చిపోలేనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని జగన్ ఏదో చేద్దామని చెప్పేసి ఏదో చేశాడు. నారా లోకేష్ అన్నకి గొప్ప చెప్పాలి మొత్తం. అలాగే కార్యకర్తలు కూడా ఆ నానిగాడిని, రోజాని, వల్లభనేని వంశీగాడిని ఎక్కడ కనపడితే అక్కడ చెప్పు తీసుకొని కొట్టాలి నడి రోడ్డు మీద అని చెప్పేసి మా తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు తెలియజేస్తూ.
తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో పండగ రోజు, దీపావళి పండగ రోజు ఇవాళ నరకాసురుని వధించి రామరాజ్యం వచ్చిన రోజు ఇవాళ చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల నిరీక్షణకు ఇవాళ పండగ వాతావరణం ఏర్పడింది. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు మంచిగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అవుతుండు, తెలంగాణ కూడా మంచిగా డెవలప్ చేయాలా. తెలంగాణలో కూడా ఆంధ్ర మాదిరిగానే మనకు కూడా స్థానిక సంస్థల్లో మొత్తం మనకు సీట్లు ఇచ్చి మన కాడ కూడా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు మొత్తం పోటీ చేసి మన కాడ కూడా తెలంగాణలో కూడా తెలుగుదేశం ఉంది అని.
ఈరోజు ప్రపంచంలో నలుమూలల ఎక్కడున్నా తెలుగు ప్రజల యొక్క పండగ ఈరోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి తరపున 165 ఎమ్మెల్యేలు, అదేవిధంగా 21 ఎంపీ సీట్లు కైవసం చేసుకున్న కూటమి అభ్యర్థులందరూ కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ పక్షాన వారందరికీ శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏది ఏదైనప్పటికీ కూడా ఒక దుర్మార్గుడు ఈరోజు మంచి వ్యక్తి ద్వారా, మంచి వ్యక్తి చేతిలో ఈరోజు ఓడిపోవడం జరిగింది. ఆ విషయాన్ని కూడా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు ప్రజలైతేంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలైతేంది, అందరు కూడా గ్రహించి ఈరోజు జగన్ని ఆంధ్రప్రదేశ్ నుండి తరిమికొట్టిన ఈరోజు.